Khanapur ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సంచలన వ్యాఖ్యలు చేశారు. అటవీశాఖ అధికారులపై తిరుగుబాటు చేసే రోజు వస్తుంది, దానికి నేనే నాయకత్వం వహిస్తా అన్నారు. మంచిర్యాల జిల్లా జన్నారం బంద్పై సీరియస్ అయిన ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ కవ్వాల్ టైగర్ జోన్లో అటవీశాఖ ఆంక్షలతో తన నియోజకవర్గం జనం నగిలిపోతున్నారని, మొన్న సిరిచెల్మలో అటవీశాఖ అధికారులపై ముల్తానీలు తిరుగుబాటు చేశారని గుర్తు చేశారు. అలాంటి రోజు తన నియోజకవర్గంలో జరగకూడదని అటవీశాఖను హెచ్చరిస్తున్నట్లు తెలిపారు. కవ్వాల్ టైగర్ జోన్లో ఆంక్షల పేరుతో ఆదివాసులను, పోడు రైతులను, యాదవుల జీవితాలతో ఆడుకుంటుంటే తిరగబడి దాడులు చేస్తామన్నారు.
మనకు అన్యాయంగా ఆంధ్ర పాలకులు ఉంటే వాళ్ళతోటి మనకు అన్ని రకాలుగా అన్యాయం జరిగినాయి. మరి కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రంలో ఈ సమస్యలన్నీ పరిష్కారం మార్గాలు చూపడచ్చు కదా. పది సంవత్సరాలు మనం అవకాశం ఇచ్చినాం కదా, ఆ పది సంవత్సరాలు ఏమైనా గడ్డి పీకినరా? ఏం చేసిందని అడుగుతున్నా. ఎందుకు స్టార్ట్ చేయలేకపోయారు? హెవీ వెహికల్స్ ఎందుకు స్టార్ట్ కాలేదు? జనరానికి వెనుకబాటు కారణాలు ఎవరు? ఈ రోజు మీరందరూ కూడా గ్రహించాలి. పది సంవత్సరాలు ఎవరు కూడా పట్టించుకోలే. ఈ రోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వైల్డ్ లైఫ్ బోర్డు మెంబర్ గా నేను ఆ కమిటీలో ఉన్నా. ఇప్పటికీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను బోర్డు మెంబర్ పెట్టినప్పుడు రెండు సార్లు మీటింగ్లు అయినాయి. రెండు సార్లు కూడా నన్ను తప్పించుకొని అటవీ శాఖ అధికారుల మీటింగ్లు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ రెండు వైల్డ్ లైఫ్ మీటింగ్లు కూడా ఒక రోజేమో మంచిర్యాల సీఎం వస్తాడు, అదే రోజు వైల్డ్ లైఫ్ బోర్డు సంబంధించిన మీటింగ్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అదే రోజు నేను చెప్పిన రోజు అరే ఈ మీటింగ్ పోస్ట్పోన్ చేయండి, ఆ బోర్డు మీటింగ్ లో నేను కూడా ఉండాలి అని చెప్తే నేను ఉన్న రోజు కాదు, నేను లేని రోజు మీటింగ్ పెట్టాను. దానికంటే ముందు సేమ్ నేను ఎక్కడైతే వేరే కార్యక్రమాలు ఉన్న రోజే మీటింగ్ పెట్టారు. ఈ కారణం ఏంటిది? ఈ రోజు ఈ ప్రాంత బిడ్డ అక్కడికి వెళ్తే బోర్డు మీటింగ్ వెళ్తే అటవీ శాఖ అధికారులు నిలదీస్తారనే ఆలోచనతోటి నన్ను రాకుండా నేను లేనప్పుడు బోర్డు మీటింగ్లు పెట్టడం.